సుప్రీంకోర్టులో చంద్రబాబుకు చుక్కెదురు. తిరుపతి లడ్డు కల్తీ వివాదంపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు. సిబిఐకి చెందిన అధికారులతో పాటు ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇద్దరు పోలీస్ అధికారులు, ఎఫ్ఎస్ఎల్కి చెందిన అధికారితో దర్యాప్తు బృందం ఏర్పాటు. తిరుపతి లడ్డు కల్తీ పేరుతో రాజకీయం చేయాలనుకున్న deputy C M Chandrababu self goal, deputy C M Pawan కళ్యాణ్కు దిక్కుతోచని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వానికి గడ్డు కాలం. నమస్కారం ఫ్రెండ్స్, నేను కళాధర్, A P encounter media నుంచి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాన్ ఇండియా స్థాయిలో ఒక సినిమాను తీశారండి. ఆ సినిమా పేరు తిరుపతి లడ్డు కల్తీ రాజకీయం. అయితే ఈ తిరుపతి లడ్డు కల్తీ రాజకీయం సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఇంకా పూర్తిగా విడుదల కాకముందే అట్టర్ ఫ్లాప్ అయిందండి, డిజాస్టర్గా మిగిలింది. ఇక పాన్ ఇండియా స్టార్, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది అభిమానులను తన వైపు తిప్పుకుంటున్న ప్రభాస్ ఆ మధ్య కల్కి సినిమాలో నటించారండి. ఇటీవల అది కొన్ని రో నెలల క్రితం విడుదలైంది, రికార్డులు బద్దలు చేసింది. ఈ కల్కి సినిమాలో ప్రభాస్ ఒక హీరో పాత్రలో నటిస్తే కీలకమైన పాత్రలో Tollywood sorry Bollywood super star Amitabh Bachchan నటించారు. సేమ్ ఇదే తరహా స్టోరీలో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక pan India story, pan India cinema తీయాలనుకున్నారు, తీశారు. కానీ ఆ సినిమాలో అమితాబ్ బచ్చన్ తరహాలో ఓ రేంజ్లో నటించాలనుకున్న పవన్ కళ్యాణ్ గారు అడ్డంగా దొరికిపోయారు. సినిమా మాత్రం అట్టర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్గా మిగిలింది. అసలు ఈ పాన్ ఇండియా కథ కమామిషు ఏంటన్నది ఒకసారి చూడండి.
ప్రస్తుతం భారతదేశంలో పాన్ ఇండియా సినిమాల సందడి కొనసాగుతోంది. గత కొన్నేళ్లుగా ఇటు టాలీవుడ్తో పాటు అటు బాలీవుడ్లోనూ పాన్ ఇండియా సినిమాల హవా కనిపిస్తోంది. ఈ పాన్ ఇండియా సినిమాల ప్రభావం ఏమో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక పాన్ ఇండియా సినిమాను, పొలిటికల్ పిక్చర్ను తీయాలని చెప్పి భావించినట్లున్నారు. ఇప్పుడు ఆ విషయంలోకే వస్తున్నాను. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు వివిధ జాతులు, ప్రజల జీవన విధానాలతో ముడిపడి ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం చూడాలంటే భారతదేశం వెళ్లాల్సిందే అని విదేశీయులు భావిస్తూ ఉంటారు. ఇదే భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం యొక్క సౌందర్యం, భారతదేశం యొక్క బలం కూడా. మన దేశంలో దేవాలయాలు ప్రజల మనస్సులతో ఒక బలమైన ఆధ్యాత్మిక బంధాన్ని కలిగి ఉన్నాయి. అందుకే శతాబ్దాల మన భారతదేశ చరిత్రలో రాజులు, రాజ్యాలు పోయినా వారు నిర్మించిన దేవాలయాలు మాత్రం ఇంకా చిరస్థాయిగా, చిరస్మరణీయంగా మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. అటువంటి దేశంలో ప్రసిద్ధిగాంచిన దేవాలయాల్లో ఆంధ్రప్రదేశ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవాలయం ఒకటి.
తిరుపతిగా అందరికీ సుపరిచితమైన తిరుమల తిరుపతి హిందువులకు ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రం. క్రైస్తవులకు జెరూసలేం, ముస్లింలకు మక్కా ఎంతటి పవిత్ర స్థలాల్లో హిందువులకు మన దేశంలో తిరుపతి అలాంటి పుణ్యక్షేత్రమే. సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉంటారని చెప్పి హిందువులు ఎక్కువగా విశ్వసిస్తూ ఉంటారు. ఒక హిందువులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కోట్ల మంది వివిధ మతాలకు చెందిన వారు కూడా తిరుమల తిరుపతికి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తూ ఉంటారు. సామాన్య భక్తులే కాదు, దేశాధినేతలు కూడా శ్రీవారిని దర్శించి పునీతులవుతూ ఉంటారు. ఇక్కడ శ్రీవారి ప్రసాదం లడ్డు అంటే ఇష్టపడని వారు ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు ఈ లడ్డూతోనే ఒక రాజకీయ క్రీడ ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. దైవంతో ఆటలాడుకునే దుర్మార్గమైన రాజకీయ క్రీడ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు పుట్టిస్తోంది. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని రాజకీయ చరిత్రను ఒకసారి తిరగేస్తే పరిచయం అక్కర్లేని పేరు. విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమానంగా అందించగల ఏకైక నాయకుడు చంద్రబాబు. ఇలా నమ్మే రెండు వేల పద్నాలుగులో వైసీపీ అధ్యక్షుడు జగన్ను కాదని చంద్రబాబును నెగ్గించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం అప్పట్లో చంద్రబాబుకు మద్దతు ఇచ్చారు. అటువంటి చంద్రబాబు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని పేరు తెచ్చుకున్న చంద్రబాబు చాలా ఘోరాతి ఘోరమైన తప్పిదం చేశారు. మాజీ సీఎం జగన్పై ఎక్కువగా దృష్టి పెట్టి ఆంధ్రప్రదేశ్ పరువును పాన్ ఇండియా స్థాయిలో తీసేశారు. తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది. ఎంతటి దారుణమైన విషయం అంటే జంతువుల కొవ్వు, ఆవు, పంది వంటి కొవ్వులను వాడారంటూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన కూటమి నాయకులు అందరూ ఉన్న సమావేశంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
అలాంటి పవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రత దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. కడాన మీరు ఒక్కసారి చూస్తే లడ్డు ప్రసాదం నాసి రకం నెయ్యి వాడారు. మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని, నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని, ఎనిమల్ ఫ్యాట్ అని అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, నేను తప్పు చేయలేదు, టెండర్ పిలిచాను, మీ ప్రభుత్వం పిలిచింది, మీరు పిలిచారు, మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా?
ఐదు వందల రూపాయలు ఉంది. ఆవు నెయ్యికి ఐదు వందల రూపాయలు కనీసం ఉంది. అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలు పేరు పెట్టి ఏదైతే కల్తీ నెయ్యని ప్రజల మనోభావాలతో ఆడుకునే విధంగా ఆ నెయ్యి తీసుకొస్తే ఆ మధ్యలో మీరు ఎవరన్నా కొండకు పోయారా? ప్రజలు అడుగుతున్నారు ఇప్పుడు మా మనోభావాలు దెబ్బతీశారని. మనోభావాలు దెబ్బతీసినప్పుడు నాసిరకం నెయ్యి తీసుకొచ్చి, కల్తీ నెయ్యి తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే క్షమించరాని నేరం చేస్తే వదిలిపెట్టాలని మిమ్మల్ని అడుగుతున్నా. వదిలిపెట్టమంటారని మిమ్మల్ని అడుగుతున్నా. నంగనాచిగా మాట్లాడుతున్నారు. ఇక్కడే ఉన్నాడు మీ జిల్లాలో ఒక ఆయన చైర్మన్.
ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఒక్కసారిగా ప్రకంపనలు పుట్టించాయి. కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఏకంగా సిబిఐ విచారణకు కూడా ఆదేశించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. చంద్రబాబు మాటలతో దేశంలోని సెలబ్రిటీలు సైతం కొంచెం షాక్ అయ్యారు. ఇక A P deputy C M Pawan Kalyan అయితే ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో పదకొండు రోజుల పాటు సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమాలకు దిగిపోయారు. దీనిలో భాగంగా తొలి రోజు తిరుమల తిరుపతి దేవాలయానికి చేరుకుని అక్కడి మెట్లను శుభ్రం చేస్తూ మత రాజకీయాలకు తెరతీశారు.
చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి, సరిగ్గా లేవు, ప్రసాదం నాణ్యత పోయింది, డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు, రిసిప్ట్లు ఇవ్వట్లేదు, అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మేము చాలాసార్లు అనుకుంటా ఉన్నాం. కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని, కల్తీ ఉంటుంది, ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది, చేసే తిండిలో కల్తీ ఉంటుంది, అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న చర్చ బయటకు వచ్చింది ఈ రోజున. ముఖ్యంగా తిరుపతి లడ్డుకు ప్రసాదాన్ని, మహాప్రసాదం, శ్రీవారి మహాప్రసాదానికి సంబంధించి ఇది మీకు ప్రత్యేకించి నేను చదివి వినిపిస్తాను మీకు. ఈ రిపోర్ట్ ప్రత్యేకించి Centre for Analysis and Learning in Livestock and Food of the National Dairy Development Board వారికి శాంపుల్స్ పంపించాం. పంపిస్తే ఇది వాళ్ళు తెలియజేసింది స్టాండర్డ్ వాల్యూ లిమిట్స్ ఎలా ఉండాలి అని వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారంటే, pure milk fat shall have a reading between pure milk fat shall have a reading between ninety-five point six eight to one oh four point three two. But all the ghee samples had values around twenty, which means the ghee is highly adulterated. దాని సబ్సిక్వెంట్ టేబుల్లో సహజంగా నెయ్యిలో స్వామివారికి సహజంగా నెయ్యిలో కల్తీ, వ్యాపారులు కల్తీ చేసేది ప్లాంట్ బేస్డ్ కల్తీ జరుగుతూ ఉంటుంది, అది అదే తప్పు. అలాంటిది దీంట్లో ప్రత్యేకించి తెలియజేస్తుంది, సోయాబీన్ ఉంది, sunflower, olive oil, rape seed, linseed, wheat germ, maize germ, cotton seed, coconut, palm ఆయిల్తో పాటు fish oil, beef tallow, lard. Fish oil మీకు తెలిసిందే, చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె. బీఫ్ టాలో అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు. అలాగే లార్డ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని. ఇవి ఎక్కువ ఉన్నాయి. ఈ దారుణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం. దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి, పిగ్ ఫ్యాట్ తోటి, ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఆ రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళింది, టీటీడీ లడ్లు వెళ్ళింది. ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున. ఇలాంటి అపవిత్రం జరిగింది. దీని గురించి ప్రస్తావిస్తే రిపోర్ట్లు బయటకు వస్తాయి. వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతుదారులు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా.
దేశంలోని ప్రముఖులు ఎవరి స్థాయిలో వారు తిరుమల లడ్డూపై ట్విట్టర్ వేదికల మీద కామెంట్లు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఇంతటి నీచానికి దిగజారిందని, మాజీ సీఎం జగన్ ఈ దారుణ పాపానికి ఒడిగట్టాడని చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఒక రాజకీయానికి తెరతీశారన్న విమర్శలు సర్వత్రా వినిపించాయి. కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసిన ప్రయత్నంగా ప్రజలకు కనిపించింది. చివరికి చంద్రబాబు ప్రయత్నం వికటించింది. కథ అడ్డం తిరిగింది.
ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు కలిగిన దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన పాదాలతో పునీతమైన పవిత్రమైన ప్రసాదం లడ్డు. తిరుపతి లడ్డు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. అటువంటి తిరుపతి లడ్డూని మన ఈ పాన్ ఇండియా సినిమా లడ్డు రాజకీయం ఏదైతే ఉందో దానికి మెయిన్ కథా వస్తువుగా ఎంచుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇది రివర్స్ అయింది. రివర్స్ అయి అసలు ఆ లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్నది ప్రజలందరినీ ఒకసారి దిగ్భ్రాంతికి గురిచేసింది, ఆలోచింపచేస్తోంది.
అసలు తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్న దానిపై జాతీయ స్థాయిలో ఎన్డీడీబీ ఇంకా కాఫ్ వంటి సంస్థలు ఏం రిపోర్ట్లు ఇచ్చాయి, అసలు జాతీయ స్థాయిలో ఏ విధమైన చర్చ జరుగుతుంది అన్నది మీరు చూడొచ్చు.
ఈ ఏడాది జూన్ నెలలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడంతో పాటు వైసీపీ సర్కార్ హయాంలో భ్రష్టు పట్టిపోయిన తిరుమల తిరుపతికి పూర్వవైభవం తీసుకువస్తామని చంద్రబాబు ప్రకటనలు చేశారు. జూలైలో తిరుమల లడ్డూకు సంబంధించిన ల్యాబ్ రిపోర్టులు వచ్చాయి. జూలై తొమ్మిదవ తేదీన ఏఆర్ కంపెనీ సరఫరా చేసిన నెయ్యి శాంపిల్స్ను తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నతాధికారులు పరీక్షలకు పంపారు. National dairy development board N D D B అలాగే గుజరాత్కు చెందిన కాఫ్ అనే సంస్థలు ఈ నెయ్యిని పరీక్ష చేసి రిపోర్టులను అందించాయి. ఈ రిపోర్టుల్లో ఎక్కడా తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని స్పష్టంగా పేర్కొనలేదు. ఆవులకిచ్చే ఆహారం వల్ల, మరే ఇతర జన్యు సంబంధిత కారణాల వల్ల ఆవుల నుంచి వచ్చే నెయ్యిలో అతి కొద్ది శాతం కల్తీ జరిగే అవకాశాలు ఉన్నాయని మాత్రమే ఎన్డీడీబీ కానీ కాఫ్ కానీ పేర్కొన్నాయి. అంతేకాదు, వీటిని పూర్తి స్థాయిలో నిర్ధారించలేమని డిస్క్లైమర్స్ కూడా ఉన్నాయని ఆ రిపోర్టుల్లో స్పష్టం చేశాయి.
నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర, నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ఇది ట్రాక్ రికార్డు చూస్తే ఎవరైనా సరే దిమ్మెక్కిపోతారు. దేశ రాజకీయాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు ప్రభుత్వాన్ని నిలబడి ప్రభుత్వాన్ని నిలబెట్టుకుని పరిపాలన చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్. నితీష్ కుమార్ గారిని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు, ఈయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు, విజనరీ ఉన్న నాయకుడు. అటువంటి నాయకుడు తిరుపతి లడ్డు వెంకటేశ్వర స్వామి వారితో ఒక పాన్ ఇండియా స్థాయిలో ఒక రాజకీయం చేయడం అనేది చాలా వివాదాస్పదమవుతోంది. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పరువు ఈ తిరుపతి లడ్డు రాజకీయ అంశంలో దారుణంగా ఘోరంగా దెబ్బతింది.
జాతీయ స్థాయిలో పేరు పొందిన సంస్థలే ఈ విధంగా రిపోర్టులు ఇస్తే వీటిని పూర్తిగా చదవకుండా ఏదో గాలివాటంగా చంద్రబాబు రాజకీయపరమైన వ్యాఖ్యలు చేశారు. చివరికి దారుణంగా పరువు పోగొట్టుకున్నారు. ఇదిలా ఉండగా తిరుమల లడ్డూలో కల్తీ జరగలేదని టీటీడీ ఈవో శ్యామలరావు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. కానీ చంద్రబాబు మాటలను పట్టుకుని తిరుమల లడ్డూ కల్తీ జరిగిందని సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అప్పటి నుంచి అసలైన రచ్చ మొదలైంది.
పవన్ కళ్యాణ్ ఈ పేరు తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు చేయకపోయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఆయన చేసిన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్నాయి, ఆ స్థాయిలో కలెక్షన్లు కొల్లగొడుతున్నాయి. అటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడు గారి పన్నిన ఒక ఉచ్చులో ఇరుక్కుపోయారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన కూటమి సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏమైతున్నాయో, ఆ వ్యాఖ్యలు చేసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన రియాక్ట్ అయిన విధానం, తిరుపతిలో మెట్లను గడుపుతూ ప్రాయశ్చిత్త దీక్షలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి పాన్ ఇండియా సినిమాలో ఒకనొక సమయంలో హిట్ అనుకున్నారు కానీ ఫట్ అయిపోయాయండి.
కల్కి సినిమాలో ప్రభాస్ మెయిన్ హీరో అయితే సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ కీలకమైన పాత్రను పోషించారు. అలాగే ప్రస్తుతం చంద్రబాబు తీసిన ఈ పాన్ ఇండియా సినిమాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఇద్దరు హీరోలుగా చెప్పవచ్చు. ఇక చంద్రబాబు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పగానే పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యారు. ఏకంగా ఒక సాధువు మాదిరిగా మాల ధరించి తిరుమల తిరుపతి ఆలయం నుంచే ప్రాయశ్చిత్త దీక్షకు శ్రీకారం చుట్టారు.
To take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is art of the day. This kind of occurrences, any kind of desecration to temples and such kind of occurrences should be stopped and should be addressed differently, at a different level. And all this, uh, I mean, keeping all this in my mind, and I think that's what I initiated this Diksha. This is going to be, I think, uh, the tenth day. Uh, once I'm uh, done with this, tomorrow we're going to have a, a declaration. Uh, day after, what we are going ahead, uh, um, what we are looking at. It is not just about Diksha. It's not just about uh, saying something and we're forgetting it. There should be some kind of permanent measure to this, or some permanent uh, addressing a mechanism to it. I think uh, that's what we're going to unleash. Uh, uh, that's what the roadmap which we would like to uh, set on uh, day after tomorrow.
Sir, you would, would you like to respond on this S S comments on yesterday and uh, laddu issue, sir?
I think they said in such a way it was uh, no, they never said it was not ad- adulterated.
Supreme Court remarks.
Maybe whatever information they have on their hands, I think they commented on that. And the Honorable uh, Supreme Court uh, judges said it was, uh, they didn't say it was unadulterated. They said, uh, regarding the date, there was a confusion which will be cleared. And that is one aspect. Uh, but um, it's later, I think our state, our government will do, will take it forward, like, you know, how many, what kind of uh, violations happened in the last five years. It's not just about a prasad issue.
Chandrababu pan India political మూవీలో ఇదే కీలక ఘట్టం. సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి ఈ దీక్షకు దిగుతున్నానని, ప్రతి హిందువు కదిలి రావాలని ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ పిలుపునివ్వడం మతాలను రెచ్చగొట్టడం కాదా అని చెప్పి సెక్యులర్ వాదులు ప్రశ్నిస్తున్నారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని ఈ విషయం అందరికీ తెలుసు. కానీ ఇదే విషయాన్ని రాజకీయంగా వాడుకోవడం ద్వారా జగన్ను హిందూ మత వ్యతిరేకి అని చిత్రీకరించే దారుణమైన కార్యక్రమానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఒక పథకం ప్రకారం శ్రీకారం చుట్టి అమలు చేశారు. చివరికి ఘోరంగా దెబ్బతిన్నారు. జనాల్లోనే కాదు, పవన్ కళ్యాణ్ అభిమానించే ఆయన అభిమానుల్లోనూ దీనిపై తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తోంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు, డిప్యూటీ సీఎం స్థాయిలో పవన్ కళ్యాణ్లు ఇద్దరు రాజకీయం చేయడానికి ఎంతసేపు ఆసక్తి ప్రదర్శించారు తప్ప అసలు తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందా, సెకండ్ ఒపీనియన్కి వెళ్దామా, అసలు దీనిపై ఏం చేస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి, నిజాలు నిగ్గు తేల్తాయి అన్న విషయాలపై ఏమాత్రం దృష్టి సారించకుండా కేవలం రాజకీయపరమైన వ్యాఖ్యలతో హిందువుల మనోభావాలను, కోట్లాది మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసే రాజకీయానికి దిగజారడం నిజంగా సిగ్గుచేటు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో ప్రతిష్టాత్మకమైన తిరుపతి లడ్డు విషయంలో ఈ ఈ వివాదాలు సుప్రీంకోర్టు మెట్లెక్కాయి. సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథం గారులతో కూడిన ధర్మాసనం దీనిపై విచారణ చేసే సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు జాతీయ స్థాయిలో ఈ లడ్డు కల్తీ సంబంధించి, నెయ్యి కల్తీకి సంబంధించి కొన్ని సంస్థలు ఇచ్చిన రిపోర్టుల్లో ఏముంది, ఆ రిపోర్టుల్లో కల్తీ జరిగిందని నిర్ధారించారా, పూర్తి స్థాయిలో రిపోర్టులను పరిశీలించకుండానే మాట్లాడతారా, అసలు చంద్రబాబు గారు ఇదంతా ఎలా చేశారు, సిట్ ఎలా ఏర్పాటు చేశారు, ఇలా రకరకాల కోణాల్లో సుప్రీంకోర్టు వేసిన ప్రశ్నలు, సుప్రీంకోర్టు ధర్మాసనంలో న్యాయ న్యాయమూర్తులు సంధించిన ప్రశ్నలు చంద్రబాబు గారికి తలనొప్పిగా మారాయి. చంద్రబాబు గారి పరువును దేశ రాజకీయాల్లో తీసేశాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. జాతీయ స్థాయిలో మీడియాలో కూడా చంద్రబాబు గారు చేసిన తప్పిదం ఏదైతే ఉందో దాని మీద కథనాలు వస్తున్నాయి.
తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవల విచారణ చేపట్టింది. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా, అలాగే ప్రభుత్వం తరపున మరో న్యాయవాది ముకుల్ రోహత్గి తమ వాదనలను సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు వినిపించారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం తరపున సీనియర్ లాయర్ సిద్ధార్థ లూథ్రా చేసిన వాదన సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు నిలబడలేకపోయింది. సుప్రీంకోర్టు ధర్మాసనం వేసిన ప్రశ్నలకు సిద్ధార్థ లూథ్రా నుంచి సమాధానాలే కరువయ్యాయి. సుప్రీంకోర్టు ధర్మాసనం సంధించిన ప్రశ్నలు చంద్రబాబునే కాదు, పవన్ కళ్యాణ్కు శరాఘాతాల్లో తగిలాయని చెప్పవచ్చు. ఈ ప్రశ్నలకు వారి వద్ద జవాబులే లేకుండా పోయాయి. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథంలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. తిరుమల లడ్డూ కల్తీలో నేషనల్ ల్యాబొరేటరీస్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్ నిర్ణయాత్మకంగా కల్తీ జరిగిందని ఎక్కడా చెప్పలేదు. పొరపాటున కల్తీ ఉండవచ్చు అని అనేక డిస్క్లైమర్స్తో ఉన్న ల్యాబ్ రిపోర్ట్ను మీరెలా కల్తీ జరిగిందని చెబుతారు అని చెప్పి ధర్మాసనం ప్రశ్నించింది. ఇక రెండవ విషయం, జంతు కొవ్వుతో కల్తీ జరిగిందని ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడా చెప్పలేదు కదా, ఒకవేళ ల్యాబ్ రిపోర్ట్లు చెప్పి ఉంటే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాలి కదా అని చెప్పి కూడా ధర్మాసనం వ్యాఖ్యలు చేసింది. అసలు ఆ రోజు వచ్చిన నెయ్యి లడ్డూల తయారీలో వాడారా లేదా, లేకపోతే తిరస్కరించిన నెయ్యి తేల్చండి అని చెప్పి సూటిగా ధర్మాసనం ప్రశ్నించింది. కల్తీ అయిన నెయ్యిని వాడారా లేదా అన్న విషయాలను కూడా స్పష్టం చేయాలని చెప్పి, దానికి సమాధానాలు మీ వద్ద ఉన్నాయని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. అంతకంటే కీలకమైన విషయం ఏమిటంటే, దేవుళ్లకు రాజకీయాలకు సంబంధం ఏంటని, దేవుళ్లను రాజకీయాలకు దూరంగా ఉంచండి అని చెప్పి సుప్రీంకోర్టు చేసిన తీవ్ర వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, ఇంకా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్లు దేవుళ్లను రాజకీయాలకు ఉపయోగిస్తున్నారన్న కోణంలో ఈ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి రాజకీయంగా వినిపిస్తున్న మాట. ఇక కోట్లాది మంది ప్రజల మనోభావాలకు చెందిన విషయంలో రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు బహిరంగంగా ఈ విధమైన వ్యాఖ్యలు ఎలా చేస్తారంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. ఈ వ్యాఖ్యలు నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబుకే తగులుతున్నాయి. ఇదిలా ఉంటే చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన చేసిన వ్యాఖ్యల తర్వాత సిట్ను ఏర్పాటు చేశారు. ఈ విధంగా సిట్ను ఎలా ఏర్పాటు చేస్తారు? మీరే కల్తీ జరిగిందని చెప్పిన తర్వాత చేసే విచారణ వల్ల ఉపయోగం ఏమిటి అని చెప్పి ధర్మాసనం ప్రశ్నించింది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేశారు. పద్దెనిమిదినే సీఎం మాట్లాడారు కదా అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యల్లో అత్యంత కీలకమైన అంశం ఏమిటంటే, జూలైలోనే రిపోర్టులు వస్తే రెండు నెలలు ఎందుకు ఆలస్యం చేశారని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సిద్ధార్థ లూథ్రాను ప్రశ్నించారు. రెండు నెలలు ఆలస్యం చేసి ఆ తర్వాత చంద్రబాబు వ్యాఖ్యలు చేయడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టినట్లు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఈ విధంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళేసరికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు తలపెట్టిన పాన్ ఇండియా సినిమా డిజాస్టర్గా మిగిలిపోయింది.
ఈ వీడియో సారాంశం ఏమిటంటే, అంటే మేము చెప్పాలనుకున్నది ఎన్కౌంటర్ మీడియా నుంచి, పాలకులు ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలి. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రజలు విశ్వసించి ఓట్లేసి గెలిపించారు. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి అధికారాన్ని కట్టబెట్టారు. ఎందుకు? సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు పడవల మీద సమానంగా ముందుకు తీసుకువెళ్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని. కానీ ఆయన చేస్తున్నది ఏమిటి? వంద రోజుల పాలన. వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిందేమీ లేదు. సూపర్ సిక్స్ అన్నారు. వీటిలో ఏ ఒక్క హామీనైనా పూర్తి స్థాయిలో అమలు చేశారంటే అది లేదు. ఒకసారి అంటే మేము ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కూడా కాదు. కాకపోతే వాస్తవాలు ఏమైతే ఉన్నాయో అవి ఒక్కసారి ఫ్రెండ్స్ మీరు ఆలోచించండి. వంద రోజుల్లో ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. ఒక పక్క నుంచి ఒత్తిళ్లు, ప్రెజర్లు, ఇవన్నీ ఎలా ఉంటే జగన్ లక్ష్యంగా చేసుకుని, మాజీ ముఖ్యమంత్రి జగన్ లక్ష్యంగా చేసుకుని ఆయన వేసిన ఒక పాచిక, తీసిన ఒక ఒక పాన్ ఇండియా మూవీ ఏదైతే ఉందో పొలిటికల్ పిక్చర్ అన్నమాట. ఈ పిక్చరు ఇంత దారుణంగా డిజాస్టర్గా మిగులుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అనుకోలేదు. తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మంది చంద్రబాబు ఇంత ఘోరమైన తప్పుదం ఎలా చేశారని అనుకుంటున్నారు. శ్రీవారు జోలికి వెళ్తే, శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జోలికి వెళ్తే ఎవరికైనా సరే చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారని భక్తుల విశ్వాసం. ఇప్పుడు చాలా మంది బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారు, పురోహితులు, పండితులు వీళ్ళంతా చాలా తీవ్రంగా మదన పడుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో మేము జంతు మాంసం, ఆవు కొవ్వు, పందు కొవ్వు ఇటువంటి వేసి లడ్డూలు తయారు చేసి అవి తిన్నామా అని చెప్పి వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఏ విధంగా చేస్తారు? అసలు ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఎంత దుమారం రేపాయి? ఇవన్నీ మీరంతా వీడియోల రూపంలో యూట్యూబ్లోనే, ఇంటర్నెట్లో చూస్తూనే ఉన్నారు. కానీ బాధ్యత కలిగిన ముఖ్యమంత్రులు చేయాల్సిన పని ఇది కాదు. అలాగే డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు చాలా మంది సినిమా నటుల మీద కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాష్ రాజ్ గారితో ట్వీట్ల వారు నడుస్తోంది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన చాలా హుందాగా, ఆయన పవర్ ఉంది, ఆ పవర్తో ఏమైనా చేయగలరు. అంతేగాని ప్రాయశ్చిత్త దీక్షలు అని చెప్పి కలకత్తాలో మమతా బెనర్జీ గారి తరహాలో రోడ్డు మీద ధర్నాలు చేయడం, ఈయనైతే ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తారు. దానికి దీనికి పోలికలు కనిపిస్తున్నాయి. మరొకసారి ఫ్రెండ్స్ ఆలోచించండి, మనకి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మంచి పరిపాలన అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పారదర్శకమైన నీతివంతమైన పరిపాలన అందించాలని చెప్పి మాత్రమే ప్రజలు కోరుకుంటున్నారు. అంతే తప్ప ఈ లడ్డు రాజకీయాలు, ఈ పనికిమాలిన రాజకీయాలు మాకొద్దు అని చెప్పి చాలా మంది విద్యావంతులు, మేధావులు బలంగా చెబుతున్నారు. ఇదంతా వాళ్ళ మనసుల్లో మాట. మేము మా మీడియా ద్వారా బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మా వీడియో పూర్తిగా చూసిన వారికి అందరికీ ధన్యవాదాలు. లైక్ చేయండి, కామెంట్లు చేయండి, మీ విలువైన సమాచారాన్ని మాకు అందించండి. నమస్కారం.